మే 13వ తేదీ వైసీపీకి చివరి డేట్ అని, రాష్ట్రం నుంచి ఈ ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఎద్దేవా చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 4వ డివిజన్ మైపాడు గేటు సెంటర్, ఆంజనేయ స్వామి గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఆయనపై అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ మహిళలు హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ప్రజలందరూ ఆలోచించి మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై 2 ఓట్లేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని నారాయణ ప్రజలకి విజ్ఞప్తి చేశారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 4వ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మా యొక్క కార్యకర్తలతో, జనసేన కార్యకర్తలతో, బీజేపీ కార్యకర్తలతో ప్రారంభించాం. అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. దానికి కారణం ఏంటంటే 2014 నుంచి 19 దాకా చేసిన డెవలప్మెంట్. అయితే ఇక్కడ ఎక్కువ మంది పేద ప్రజలు ఉన్నారు ఈ ఏరియాలో. అయితే ఇప్పుడు వరకు తిరిగిన వాటిలో దాదాపు 5-6 మంది అయితే, సార్ మాకు ఇల్లు లేదు, అప్పుడు డబ్బులు కట్టాము, 1,00,000 కట్టాము, 25,000 కట్టాము, మాకు ఇంతవరకు ఇవ్వలేదు. అల్లేపురంలో మీరు ఉన్నప్పుడు యాక్చువల్గా లాటరీస్ ఇచ్చారు, కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తున్నారు. నిజంగా దారుణం. 5 సంవత్సరాలు అయిపోయినా ఇంతవరకు అప్పుడెప్పుడో లాటరీ వేసిన ఇల్లుని ఇంతవరకు ఇవ్వలేదంటే అది నిజంగా పరిపాలన కాదండి. గవర్నమెంట్లు మారినా ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజలు ఇబ్బందిగా పడకుండా చేస్తే అనేది ప్రజా పరిపాలన అంటారు. అంతేగాని ప్రజల్ని ఇబ్బంది పెట్టి, అంటే నువ్వు ఆ పార్టీ కాబట్టి నీకు ఇది చేయము, నువ్వు ఈ పార్టీ కాదు. కార్యకర్తలు పార్టీలు ఉండొచ్చు, కానీ ప్రజలుని పార్టీ పరంగా చూడకూడదు. వాళ్ళ సమస్యలు తీర్చడమే నాయకుల లక్షణం. 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు నేను ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ మా వాళ్ళు ఉన్నారు, ఎక్కడ మా వాళ్ళు లేరని చూడాల. ఎక్కడ ఎవరు రోడ్డు అడిగితే అక్కడ వేసాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 100% కంప్లీట్ చేయమన్నాను. ఎండ్ టు ఎండ్ రోడ్లు మొత్తం ఏమన్నాను. వాటర్ లైన్ మొత్తం సిటీ 54 డివిజన్లకి ఏమన్నా. ఇలా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. కానీ ఈ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజా సమస్యల కంటే వాళ్ళు పార్టీ సమస్య చూసుకున్నారు. మా పార్టీ ఉండాలా, మా వాళ్ళే ఉండాలా, మా వాళ్ళు కాని వాళ్ళు ఉండకూడదు, మా వాళ్ళు కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఆఫీసులు పగలగొడతాం, లేదా వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేస్తాం, వాళ్ళు రియల్ ఎస్టేట్ ఉంటే. అందుకని రియల్ ఎస్టేట్ వాళ్ళని వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పడిపోతుంది. ఆదాయం పడిపోయినప్పుడు డెవలప్మెంట్ చేయలేము. వీళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేయకుండా పోయారంటే కారణం ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేసుకున్నారు. ప్రభుత్వానికి ఎప్పుడైతే ఆదాయం రాలేదో డెవలప్మెంట్ చేయలేరు.
అది చేయలేక ప్రజల మీద భారం మోపి ట్యాక్స్లు వేశారు. ప్రజల మీద భారం మోపి ట్యాక్స్లు పెంచేశారు. ఎన్నోసార్లు ట్యాక్స్లు పెంచారు, కరెంటు బిల్లులు పెంచేశారు, చెత్త పన్ను వేశారు. నేను ఎక్కడ ఇన్లా చెత్త పన్ను అనేది ఇన్లా చెత్త పన్ను కూడా వేశారు. ఈ విధంగా ప్రజల మీద భారం లేకుండా చేయటమే సరైన పరిపాలన. సుపరిపాలన అంటే ప్రజల మీద. మేము తెలుగుదేశం గవర్నమెంట్లో 5 సంవత్సరాలు 2014 నుంచి 19 అంటే ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ రాష్ట్రంలో మున్సిపల్ ట్యాక్సులు పెంచాల. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా 5 సంవత్సరాల్లో ఒక్కసారి మా అధికారులు ఒక 5% పెంచుతాం ఎవ్రీ ఇయర్ అన్నా మేము ఒప్పుకోవాలా. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ సిటీ ఎక్స్పాన్షన్ అవుతూ ఉంటుంది. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా 114 మున్సిపాలిటీస్ నా ఆధీనంలో ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ మున్సిపాలిటీస్ పెరుగుతూ ఉంటాయి, కొత్తగా బిల్డింగ్స్ వస్తుంటాయి, కొత్తగా లేఅవుట్స్ వస్తుంటాయి, దాని మీద ఇన్కమ్ వస్తుంటుంది. ఇన్కమ్ పెరిగేదానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇన్కమ్ పెరగాలంటే ఒక మున్సిపాలిటీకైనా పంచాయతీకైనా దేనికైనా అనేక మార్గాలు ఉన్నాయి. ట్యాక్సులు పెంచబడినా ట్యాక్సులు పెంచకుండానే ఒకటేంటంటే సిటీ పెరుగుతుండేటప్పుడు కొత్త లేఅవుట్లు వస్తాయి, లేఅవుట్ల వల్ల రిజిస్ట్రేషన్ ఫీజు వస్తుంది, అక్కడ బిల్డింగ్లు కడితే బిల్డింగ్ల మీద ట్యాక్సులు వస్తాయి. కాబట్టి ఉన్న వాళ్ళ మీద ట్యాక్సులు వేయకుండా ఎక్స్పాన్షన్కి మనం కానీ సౌకర్యాన్ని కల్పిస్తే గవర్నమెంట్ ఖజానా వెళ్తుంది. అసలు ఎక్స్పాన్షన్ చేయాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వాడు బిల్డింగ్ కట్టాలంటే ఈ రాష్ట్రంలో ఎవరో ఉంటారు, వెళ్ళిపోతున్నారు హైదరాబాద్ లేదా బెంగళూరు లేదంటే తమిళనాడు. అది పరిపాలన కాదు. అందుకనే ఈరోజు 13 లక్షల కోట్లు అప్పు చేసిందంటే ప్రభుత్వం కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు, అసలు ఇండస్ట్రీస్ని పిలవాలనే ఉద్దేశం లేదు, వ్యాపారస్తులు పిలవాలా, వ్యాపారాలు బాగా చేయాలనే ఉద్దేశం లేదు. భయపడుతున్నారు. ఎక్కడికి పోయినా వ్యాపారస్తులు, సార్ మీరు రండి, మీరు వచ్చి మాకు భయం బాగొట్టండి, ఎప్పుడు మా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఎప్పుడు మా షాప్ మూసేస్తారో తెలీదు, ఎప్పుడు మా షాప్ పగలగొడతారో తెలీదు అని వణికిపోతున్నారు వ్యాపారస్తులు. ప్రభుత్వ ఖజానా ఎప్పుడు వస్తుందండి? వ్యాపారస్తులు బాగా వ్యాపారాలు చేసి ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ వ్యాపారాలు బాగా చేసి వాళ్ళకి ఆదాయం బాగా పెరిగితే వాళ్ళు అమ్మే వస్తువుల వల్ల GST వస్తుంది, అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, TDSల ద్వారా వస్తుంది. అప్పుడు ప్రభుత్వానికి ఖజానా పెరుగుతుంది, దాంట్లో కొంత సంక్షేమం పేదలకు ఖర్చు పెట్టడం, కొంత డెవలప్మెంట్. అటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందుకే ప్రజలందరూ ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమేయటానికి నిర్ణయించుకున్నారు. అయిపోయింది డేటు, నెక్స్ట్ మంత్ 13వ తేదీ ఈ ప్రభుత్వానికి చివరి డేటు. నేను అందరినీ నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, 2014లో నేను ఎవరిని ఓటు అడిగి నేను ఇక్కడ డెవలప్మెంట్ చేయలే. ఓటు అడగకుండానే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు డెవలప్ చేయాలని 5,260 కోట్లతో డెవలప్ చేశాను. ఈరోజైతే డైరెక్ట్గా నేను కంటెస్ట్ చేస్తున్నాను. కంటెస్ట్ చేసినప్పుడు ప్రజా సమస్యలు అక్కడ ప్రాతినిధ్యం వహించే నాయకుడేది. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీ ప్రజా సమస్యలు, ప్రజల యొక్క సమస్యలు అయితే రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఇల్లు కావచ్చు, అటువంటి సమస్యలన్నింటినీ నా బాధ్యత తీసుకొని చేస్తానని తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటున్నాను. Thank you.
Janasena party తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు. సాధారణంగా ఒక ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థి ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, వార్డు మెంబర్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ సాధారణంగా పోటీ చేసేటప్పుడు నేను గెలిచిన తర్వాత మీకు అభివృద్ధి చేస్తాను, మీకు నేను గెలిచిన తర్వాత ఉద్యోగాలు ఇస్తాను, గెలిచిన తర్వాత కంపెనీలు తీసుకొస్తాను అని చెప్పేసి సాధారణంగా చెప్పడం జరుగుతుంది. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా 2019లో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో మున్సిపల్ మినిస్టర్గా ఉన్నటువంటి వారు నెల్లూరు సిటీకి 5,250,000 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేశాను, నాకు నెల్లూరు సిటీ ప్రజలు ఓటు వేయండి అని చెప్పేసి అని మొట్టమొదటిసారిగా చరిత్రలో అడగడం జరిగింది. ఆ రోజు కారణాలు ఏమైనప్పటికీ సో పొంగూరు నారాయణ గారిని నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మనం గెలిపించుకోలేకపోయాం. అది ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం వేసినటువంటి మొక్క ఈరోజు మనకి కాయనిస్తుంది అనే దానికి ఉదాహరణగా ఈరోజు మనం చూసినట్లయితే ఆ రోజు నారాయణ సార్ చేసినటువంటి అభివృద్ధిని ఈరోజు గడప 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 గడపలో ఈరోజు ప్రజలే తిరిగి చెప్పడం అనేటువంటిది ఇది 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 కదా నిజంగా నిజమైనటువంటి అభివృద్ధి, ఇది కదా ఇటువంటి నాయకుడు కదా మనకు రావాల్సింది, ఇటువంటి ప్రభుత్వాలు కదా మనకు రావాల్సింది అనేటువంటి మెసేజ్ అనేది ఈరోజు ప్రజల్లోకి వెళ్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు పొంగూరు నారాయణ గారు 2024లో సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. సో ప్రజలు మనం చెప్పడం కాదు, ఈరోజు నాయకులు వచ్చి డోర్ టు డోర్ తిరిగి చెప్పడం కాదు, ప్రజలు చెప్తున్నారు, సార్ మీరు ఎందుకు తిరుగుతున్నారు, సార్ మీరు ఎందుకు తిరుగుతున్నారు, మీరు వేసినటువంటి మొక్క ఈరోజు పండిస్తుంది, మీ అభివృద్ధి పనులే ఈరోజు మిమ్మల్ని గెలిపించబోతున్నాయని చెప్పేసి అని నెల్లూరు సిటీ ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా సార్ చెప్పినట్టుగా నెల్లూరు జిల్లాని ముఖ్యంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఈ భారతదేశంలో కల్లా స్మార్ట్ సిటీగా చేసుకునే దానికోసం ఈరోజు నెల్లూరు ప్రజలందరూ రెడీగా ఉన్నారు, దానికోసం కట్టుబడి ఉన్నారు. అత్యధిక మెజార్టీతో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జనసేన పార్టీ కూడా తన తోచినటువంటి సాయాన్ని చేసి ఈ నియోజకవర్గంలో గెలిపిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
పెద్దలకి, నారాయణ సార్ గారికి, మదన్న గారికి ధన్యవాదములు. సార్, నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. ఈ నెల్లూరుని ఇలాగ అభివృద్ధి చేయడం అంటే నారాయణ సార్ వల్లనే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. ఎవరు వచ్చినా ఏం చేయలేరేడా. ఇన్ని సంవత్సరాలు, గత 5 సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా కానీ కాలం మీద చేపెట్టిన లేరు, ఒక రోడ్డు మీద చేపెట్టిన లేరు. చెత్త పన్నులు అంటారు, కరెంటు బిల్లులు అంటారు, నిత్య సరుకుల మీద పైన వేసుకోవడం పైన పెంచడాలంటారు. ఇవన్నీ చేసేవాళ్ళే కానీ ఈ కాలువ బాగలేదు, ఈ రోడ్డు బాగలేదు, ఈ డ్రైనేజీ ఆగిపోయింది, ఆ డ్రైనేజీ ఇద్దాము, మంచినీళ్ళ కుళాయిలు ఆగిపోయినాయి అవి ఇద్దాము, అవన్నీ వాటన్నిటి మీద ఏం లేదు. ఏ పక్క డబ్బులు వస్తుంది? బ్యాందీ మీద వస్తుందా, లేకపోతే నిత్య సరుకుల మీద వస్తాయా, లేకపోతే ఆటో వాళ్ళని కొడదామా, లేకపోతే ఆర్టీసీ బస్సులను కొడదామా, లేకపోతే ట్రైన్లు కొడదామా? ఈ మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేసుకున్నాడు ఇన్ని రోజులు కూడా, ఈ 5 సంవత్సరాలు కూడా. మాకు అవన్నీ అవసరం లేదు. మేమేందంటే నారాయణ సార్ రాంగ్లోనే ఫస్ట్ మాకు చెప్పేది నారాయణ సారు డ్రైనేజీల గురించి చెప్తున్నాడు. డ్రైనేజీలు రాంగ్లోనే మనము కనెక్షన్ ఇద్దాము, ఆ నీళ్ళన్నీ మురికి నీళ్ళన్నీ ఇంట్లోటి మొత్తం డ్రైనేజీకి వస్తాయి, కాలువ ఎండిపోద్ది, దోమలు ఉండవు అని చెప్తున్నారు సారు. మాకు సంక్షేమ పథకాలు పెట్టున్నారు, ఒక 5 పథకాలు పెట్టున్నారు. ఒకటి అమ్మ ఒడి కింద 15,000 వేస్తామని చెప్పారు సంవత్సరానికి, ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తామన్నారు. తర్వాత 3 వచ్చి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల దాకా 15,000 ఇస్తామని చెప్పారు. 1,500 నెల నెల, సంవత్సరానికి 18,000. ఈ విధంగా అన్ని పథకాలు పెట్టున్నాడు చంద్రబాబు నాయుడు. చెప్తున్నాడు మాకు, మేము ప్రజలకు చెప్తున్నాము. ప్రజలు ఎవరైనా సరే నారాయణ సారే రావాలి, మాకు నారాయణ సార్ కావాలి అని నారాయణ సార్ నారాయణ సారే నారాయణ సార్ అని చెప్పి ప్రతి పదే చెప్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా అమ్మా నువ్వు ఎందుకు వస్తున్నావు, మాకు నారాయణ సార్ కావాలి, మేము నారాయణ సార్కే ఓటేస్తాం, మేము నారాయణ సార్ని గెలిపిస్తాం, మీరేమి ఇన్నిసార్లు తిరగబడలే మాకు తెలుసు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నమస్కారం సార్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.